భారతదేశంలో అంతర్భాగమైన జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని అనంతనాగ్ జిల్లాలో పుల్వామాలో ఉగ్రవాదులు జరిగినటువంటి దాడిలో మరణించినటువంటి బాధిత కుటుంబాలకు, చెడిపేసినటువంటి పసుపు కుంకాలకు ప్రతిఫలంగా మన మిస్సైల్ మోదీ గారు సింధూర్ అనే ఆపరేషన్ ఏర్పాటు చేసి పాకిస్తాన్ మీద దాడులు జరిపి సమూలంగా ఉగ్రవాద సంస్థలన్నింటినీ కూడా నాశనం చేశాడు. ఈ సందర్భంగా మన సైనిక పాటవాల్ని, మనం మన ప్రదర్శనను ప్రపంచమంతా తిలకించారు. భారతదేశం ఎన్నో విభిన్న కులాలున్నాయి, విభిన్న మతాలున్నాయి. అయితే ఇటువంటి సమయంలో భారతదేశ సమైక్యత, జాతి సమగ్రత, భారతీయ పౌరులంతా ఒక్కటి అని చెప్పడానికి ఈ రోజు తిరంగా ఈ రోజు యాత్ర చేయడం జరుగుతూ ఉంది. భారతదేశంలోని ప్రతి చోట భారతీయుల ఐక్యత కోసం ఈ తిరంగా యాత్ర జరుపుతా ఉంది. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, మీరు ఎక్కడున్నా వెంటాడి వేటాడి మిమ్మల్ని వేధించి చంపేంత వరకు భారతదేశం ఒప్పుకోదు, ఖచ్చితంగా పగ తీర్చుకుంటుంది. కాబట్టి ఇకనైనా మీ ఉగ్రవాద దాడి, మా భారతదేశం ఎప్పుడు శాంతిని కోరుకుంటుంది. శాంతియుతంగా కూడే మా మీద ఈ దాడులను మేమంతా ముక్త కంఠంతో, ఏకాగ్రతతో దేశమంతా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के।